హాయ్ అండి, welcome to my channel. ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించిన కరువు భత్యం డిఏ పెంపుపై అతి త్వరలో కీలక ప్రకటన వచ్చే అవకాశం అయితే ఉందండి. ముఖ్యంగా ఈ వార్త నిజమైతే ఉద్యోగుల ఆనందానికి అవధులు అయితే ఉండవు. వారు ఖచ్చితంగా ఎగిరి గంతేయడం ఖాయం. వీటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఇక మేము చేసే ప్రతి జెన్యున్ అప్డేట్ మీ వరకు వస్తుందండి. ఇక ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో ఏపీ మరియు తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగుల వర్గాల్లో డిఏ బకాయిలు మరియు కొత్త డిఏ పెంపుపైనే ప్రధాన చర్చ అయితే జరుగుతుందండి. ఇక ఏపీ విషయానికి వస్తే ఇటీవలే దసరా పండుగ సందర్భంగా ఏమీ మంజూరు చేయకపోయినా దీపావళి సందర్భంగా ఒక డిఏను మంజూరు చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఇది ఉద్యోగులకు కొంత ఊరటనిచ్చిన అంశం అండి. అయితే ఇంకా కొన్ని డిఏలు బకాయిలు పెండింగ్లో ఉండటంతో వాటిని ఎప్పుడు విడుదల చేస్తారా అని ఉద్యోగ పెన్షనర్ల లోకం అందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ఆరు నెలల క్రితం ఒక డిఏను ప్రకటించారు. ఎన్నిక సమయం అంటే ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకి ప్రతి ఆరు నెలలకి ఒకసారి కరువు భత్యం సవరిస్తామని ప్రభుత్వం చెప్పిందండి. ఆ ప్రకారం ఇప్పుడు మరొక విడత డిఏను ప్రకటించాల్సిన సమయం ఆసన్నమైంది. తెలంగాణలో కూడా కొన్ని డిఏ బకాయిలు పెండింగ్లో ఉండటం గమనార్హం. ఈ నేపథ్యంలో తెలుగు రాష్ట్రాలైన ఏపీ మరియు తెలంగాణ ముఖ్యమంత్రులు రాబోయే పవిత్ర సంక్రాంతి పండుగను పురస్కరించుకొని డిఏ పెంపుపై కీలక ప్రకటన చేస్తారని లక్షలాది మంది ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లు కోటి ఆశలతో ఎదురుచూస్తున్నారండి. ఇక సంక్రాంతి కానుకగా రెండు రాష్ట్రాల్లో కూడా కనీసం ఒక డిఏ చొప్పున విడుదల చేసే అవకాశం బలంగా కనిపిస్తుంది. ముఖ్యంగా తెలంగాణలో ఇప్పటికే ఒక డిఏ ప్రకటించగా హామీ మేరకి రెండో డిఏ మంజూరుపై కూడా సానుకూల వాతావరణం కనిపిస్తుందండి. ఇది ఉద్యోగులకు డబల్ ధమాకా అయ్యే అవకాశం ఉంది. ఇక పెరిగిన నిత్యావసరాల ధరల నేపథ్యంలో ఈ కరువు భత్యం పెంపు అనేది ఉద్యోగులకు గొప్ప ఆర్థిక ఊరటనైతే ఇస్తుందండి. ఇది వారి కుటుంబ అవసరాలు తీర్చుకోవటానికి, పిల్లల చదువులు మరియు ఇతర బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించడానికి ఆర్థిక భరోసానైతే కల్పిస్తుంది. అయితే జీతాలు పెరుగుదల వారి జీవన ప్రమాణాలను మెరుగుపరచడంలో, ముఖ్యంగా పెరుగుతున్న ద్రవ్యోల్బణాన్ని తట్టుకోవటంలో కీలక పాత్రనైతే పోషిస్తుందండి. ఎనిమిదవ వేతన సంఘం సంబంధించి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా జనవరి నెల అత్యంత కీలకం కానుంది. ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు మరియు అమలుకు సంబంధించిన చర్చలు భారీగా జోరుగా సాగుతున్నాయి. జనవరి నుంచి దీనిపైన స్పష్టత వచ్చే అవకాశం ఉండటంతో పాటు ఇది అమల్లోకి వస్తే కేంద్ర ఉద్యోగుల జీవితాల్లో జీతాల్లో భారీ పెరుగుదల చోటు చేసుకుంటునే అవకాశం ఉందండి. ఇది వారి ఆర్థిక శ్రేయస్సును మరింత బలోపేతం చేస్తుందనటంలో ఎటువంటి సందేహం లేదు. మొత్తానికి ఉద్యోగులంతా సంక్రాంతి పండుగ కోసం డిఏ ప్రకటన కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారండి. ఈ శుభవార్తకు సంబంధించిన సమాచారం అతి త్వరలోనే వస్తుందని ఆశిద్దాం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో మీ వరకు వస్తుంది. Thank you for watching.